రెండు వేల ఇరవై మూడు జూలై వరకు డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్ పెరుగుదల ప్రకటన ప్రభుత్వం నుంచి వచ్చింది. కానీ ఈ డిఏలకు సంబంధించి ఎరియర్స్ బకాయిలు ఉద్యోగుల ఖాతాలో జమ కాలేదు. ఈ డిఏ ఎరియర్స్ మొత్తం లక్షల కోట్ల రూపాయల మేరకు ఉంటాయి. ఈ మొత్తం బకాయిలను ఉద్యోగులకు చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ప్రస్తుతం పన్నెండవ పిఆర్సీ అమలు చేయబోతున్న సందర్భంలో జూలై రెండు వేల ఇరవై మూడు నాటి డిఏ ఎంత మేరకు బేసిక్ బేసిక్లో మిళితం అవుతుందో పరిశీలించడం చాలా అవసరం. జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ స్థితి చూస్తున్నట్లయితే, జనవరి రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ ముప్పై శాతంగా ఉంది. అలాగే జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం అయితే పెరగడం జరిగింది. ప్రభుత్వం కొత్త పిఆర్సీ అమలు చేసినప్పుడు డిఏను బేసిక్లో మెర్జ్ చేస్తుంది. ఈ సందర్భంలో ఫిట్మెంట్ కీలక పాత్ర పోషిస్తుంది. పదకొండవ పిఆర్సీ సమయంలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ మాత్రమే ఇచ్చారు. ఇది ఉద్యోగుల్లో నిరాశకు నిరాశను కలిగించింది. దీన్ని రాష్ట్ర చరిత్రలోనే వెనకబాటు పిఆర్సీ, రివర్స్ పిఆర్సీ అని అభివర్ణించారు. ఇప్పుడు పన్నెండవ పిఆర్సీ కోసం ముప్పై శాతం ఫిట్మెంట్ నిరీక్షణలో ఉన్నారు. ఇక చూస్తున్నట్లయితే ఫిట్మెంట్ ప్రకారంగానే జీతాల పెరుగుదల. జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం పెరిగింది. ఫిట్మెంట్ ముప్పై శాతంగా ఉండేది. బేసిక్ పెరుగుదల మొత్తం అరవై మూడు పాయింట్ అరవై ఏడు శాతంగా ఉండేది. ఇక ప్రస్తుత పరిస్థితి చూస్తున్నట్లయితే పన్నెండవ పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి స్పష్టమైన నిర్ణయం తీసుకోలేదు. ఇప్పటికే పదిహేడు నెలల సమయం వృధా అయింది. ఇక ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు కనుక చూస్తున్నట్లయితే ఉద్యోగుల బకాయిలు వెంటనే చెల్లించాలని కోరుతున్నారు. పన్నెండవ పిఆర్సీని త్వరగా అమలు చేసి ఉద్యోగుల నష్టాన్ని నివారించాలని వారు కోరుతున్నారు. కొత్త పిఆర్సీ వచ్చే వరకు ఉద్యోగుల జీతాల్లో తాత్కాలిక మెరుగుదల ప్రకటన చేయాలని కోరుతున్నారు. ఇలా వ్యవస్థను సమర్థంగా నడిపిస్తే ఉద్యోగుల నమ్మకం మరియు మద్దతు ప్రభుత్వానికి లభించగలదు.